Sirikonda మండలం పెద్ద వాల్గోట్ గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. మాజీ సర్పంచ్ గంగాదాస్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోనే మనకు గ్రామీణ స్థాయి నుండి ప్రభుత్వం ఉన్నా కూడా దీని పద్ధతి ప్రకారమే ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుందని, కాబట్టి భారత రాజ్యాంగాన్ని రచించడం చాలా గొప్ప విషయమని, ఆ ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే దక్కుతుందన్నారు. పురుషులకు ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయో మహిళలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం అనేది అందరూ గర్వించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మండల శాఖ అధ్యక్షులు, బీసీసీఎల్ అధ్యక్షులు, గ్రామ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యువకులందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అహర్నిశలు శ్రమించి రెండు సంవత్సరాల పద్ పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అహర్నిశలు శ్రమించి మనకు భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం వలనే మనకు గ్రామీణ స్థాయి నుండి గ్రామీణ స్థాయి నుండి కేంద్ర స్థాయి వరకు కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా దీని పద్ధతి ప్రకారమే రా రాజ్యాంగం ప్రకారమే గవర్నమెంట్ నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రచించడం చాలా గొప్ప విషయము. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికే దక్కిందని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా స్త్రీల స్త్రీలకు పురుషులకు ఏ విధంగా అయితే సమాన అవకాశాలు కల్పించ ఉన్నాయో స్త్రీలకు కూడా అదే విధంగా సమాన అవకాశాలను కల్పించడం జరిగింది. స్త్రీలకు ముప్పై మూడు పర్సెంట్ ముప్పై మూడు శాతానికి ఇవ్వడం జరిగిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సహకారం వల్లనే జరిగింది. కాబట్టి దానిని మనం అందరం గ్రహించాలి. ఏది ఉన్నా రిజర్వేషన్లని కాకుండా లేకపోతే ఇంకా వేరే రూపంలోనే కూడా ప్రతి ఒక్కరికి సహకరించి మన భారత రాజ్యాంగంలో నిర్మించడం జరిగింది. దాని ప్రకారమే ఈ రాజ్యాంగం చట్టాలు కావచ్చు ప్రతి ఒక్కటి కూడా దీని వల్లనే నడుస్తున్నాయి. దానిని మనం అందరం గ్రహించాలి. జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
కుటుంబంలో ఎన్ని బాధలు ఉన్నప్పటికీ అన్ని కూడా మానేసి రాజ్యాంగ రచన పూనుకున్నారు. రాజ్యాంగ కమిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళు వెనక ముందు చేసినా కానీ డాక్టర్ అంబేద్కర్ దేన్ని కూడా వెనకాడకుండా రాజ్యాంగాన్ని పూర్తి చేసి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగణ్య దేశంగా నిలబడుతుందంటే భారత రాజ్యాంగం యొక్క కృషి ఫలితమే. కాబట్టి మనమందరం కూడా వారి యొక్క ఆశయాలను గుర్తిస్తూ ఇది ఎవరికో కొన్ని వర్గాలకే అనే భావన మనలో తొలగి తొలగించుకుంటూ వారు ప్రపంచ మీద ప్రపంచమే గుర్తించింది వారు మేధావి అని చెప్పేసి. కాబట్టి మనం కూడా వారి జ్ఞానాన్ని గుర్తించి మనం ఏదైతే జై భీమ్ అంటున్నామో ఈ జ్ఞానం వర్ధిల్లాలని కోరుకుంటున్నామో ఈ జ్ఞానాన్ని మన తర్వాత తరానికి కూడా అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ భారతదేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్ స్థాయిగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.